ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే అంశం అన్నదమ్ముల దినోత్సవం సందర్భంగా నేను రచించిన ఓ కవిత. అమ్మా నాన్న ప్రేమకు ప్రతిరూపాలు, ఒకే కడుపున పుట్టిన రెండు ప్రేమతత్వపు హృదయాలు, కన్నవారి ఆశయాలను సుసంపన్నం చేసే భవితవ్యాలు, వంశాన్ని వృద్ధి చేయుటలో ప్రముఖ పాత్రధారులు, రక్త సంబంధంతో ముడిపడే అన్నదమ్ముల అనుబంధాలు, కుటుంబానికి పేరు ప్రతిష్టలు పెంచే మూల స్తంభాలు, తోడబుట్టిన చెల్లెలికి పంచే ప్రేమానురాగాలు, సోదర భావంతో నేనున్నానని ఇచ్చే భరోసాలు, నాన్న తర్వాత కుటుంబ సంక్షేమం కోసం భుజాన వేసుకునే బాధ్యతలు, అన్నదమ్ముల బలమైన బంధంతో పెరిగే ఉమ్మడి కుటుంబాలు, అన్న అనే మాటలో దాగి ఉన్న అమ్మా నాన్న అంతరార్థాలు, ఇది తెలుసుకొని మసులుకున్న జీవితంలో రావు అల్లకల్లోలాలు. అన్నదమ్ముల బంధానికి సాటిలేవు ఇలలో సమతూకాలు. ధన్యవాదములు. అందరికీ అన్నదమ్ముల దినోత్సవ శుభాకాంక్షలు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.